హాయ్, నేను సతీష్. మొత్తానికి సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా అన్న దానికి తగ్గట్టుగానే ఒక సెలబ్రిటీలు ఎంతమంది వస్తే సెలబ్రిటీల కంటే ఒక సామాన్యుడు అసలు ఎలాంటి అంచనాలు లేకుండా ఇన్ని రోజులు ఉంటాడా, అసలు ఉన్నా ఎలా ఉంటాడు అనుకున్న ఆయన ఇది ఉల్టా పుల్టా ఆ ట్యాగ్కి తగ్గట్టుగానే సామాన్యుడేమో ట్రోఫీ ఎగరేసుకుపోయే సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఓటింగ్ పరంగా చూసుకుంటే ఈ సీజన్లో గతంలో కంటే భిన్నంగా ఇచ్చారు కదా. గతంలో ఏంటి లాస్ట్ వీక్ మాత్రమే ఓటింగ్ ఇచ్చేవాళ్ళు, బట్ ఈసారి ఏంటి కంప్లీట్గా టూ వీక్స్ ఓటింగ్ ఇచ్చారు కనుక, ఎందుకంటే ఈ అరాకొరా వద్దు, కంప్లీట్గా వేసుకోండి, ఎవరు ఎన్ని ఓట్లు వేయగలరో అంతవరకు బాదుకుండా లేక ఒక అవకాశం ఇవ్వడంతో ఈ పన్నెండు రోజుల ఓటింగ్లో గమనిస్తే డే వన్ నుంచి ఒకటే సౌండ్, ఒకటే మ్యూజిక్, పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్, అదే మ్యూజిక్ రీసౌండ్ అయితే వస్తుంది. ఆడియన్స్ నుంచి చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అది అన్అఫీషియల్ పోల్స్ ఎక్కడ చూసినా సరే మీకు ఏదైనా ఇంకా డౌట్ డౌట్ అవసరం లేదన్నట్టు ఉంది. ఏ పోల్ చూసినా ఇండివిజువల్గా చూసుకుంటే ఈ పన్నెండు రోజుల్లో ఫస్ట్ డే నుంచి కూడా అతనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఎక్కడ సెకండ్ థర్డ్ పొరపాటున కూడా కనిపించట్లే. మళ్ళా ఇండివిజువల్గా గమనిస్తే కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్క ఛానల్లో కానీ ఒక్కొక్క వెబ్సైట్లో కానీ కొన్ని కొన్ని చోట్ల చూసుకుంటే యాభై శాతం యాభై శాతానికి పైగా కూడా ఓటింగ్ అయితే కనిపిస్తూ ఉంది. తిరుగులేని ఆధిక్యత దూసుకుపోతూ ఉన్నాడు. ఇంకా అప్పుడు మరి సరే యాభై నలభై ఐదు ఆ రేంజ్లో ఉంటున్నా సరే యావరేజ్గా మనం తీసుకొని చెప్పుకోవాలి కదా, యావరేజ్గా తీసుకున్నా సరే తక్కువలో తక్కువ ముప్పై నుంచి ముప్పై ఏడు శాతం వరకు అని చెప్పొచ్చు. నో డౌట్ ఇంకా అతనే ఈ సీజన్ సెవెన్కి విన్నర్ అనేది ప్రస్తుతానికి క్లియర్గా ట్రెండ్ అయితే అర్థమైపోతుంది. ఇంకా అనుమానమే లేదు అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఊహకు అందనే రిజల్ట్ ఇదే అని చెప్పొచ్చు ఒక రకంగా. ఎందుకంటే అతను ఫస్ట్లో ఎన్ని రోజులు ఉంటాడు ఎన్ని రోజులు ఉంటాడు అనుకున్న జర్నీ నుంచి ఏకంగా విన్నర్ అయితే ఉన్నాడంటే నిజంగా గ్రేట్ అని చెప్పొచ్చు. అలాగైతే కనిపిస్తూ ఉంది. ట్రెండ్స్ మొత్తం చూస్తూ ఉంటే ఎక్కడ కూడా తక్కువలో ఉన్నాడనేది లేదు. వెబ్సైట్స్ కావచ్చు, ఆన్లైన్ పోల్స్ కావచ్చు, యూట్యూబ్స్ కావచ్చు, ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్ అన్ని దగ్గరలో అయిందే నడుస్తుంది హవా. అట్లాగే రెండవ ప్లేస్లో ఎవరంటే అమర్దీప్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాడు. ఈయనకు కూడా ఎంత అంటే ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ అట్లా వస్తుంది, twenty five to twenty eight ఆ రేంజ్లో వస్తుంది ఓవరాల్గా యావరేజ్గా అంతా చూసుకుంటే. ఎక్కువగా ఫస్ట్ ప్లేస్లో ప్రశాంత్ ఉంటే అమర్దీప్ సెకండ్ ప్లేస్లో ఉండే ఛాన్సెస్ వెరీ హై అయితే నాకు అనిపిస్తుంది. ఆయన విన్నరు, ఇతడు రన్నర్ అయ్యే అవకాశం అయితే ఉంది. అట్లాగే వీళ్ళ మధ్య ఎక్కువగా గొడవలు కూడా జరిగే నువ్వెంత నువ్వెంత అనుకుని లెక్క నా పేరు కొడితే ఒకటే వస్తుందని పల్లవి ప్రశాంత్ గూగుల్ అంటే నా పేరు కొట్టు నాది ఒకటే వస్తుందంటే మొత్తానికి విన్నరు రన్నర్గా next time season seven winner runner అంటే వీళ్ళిద్దరి పేర్లో వచ్చే ఛాన్సెస్ కూడా వెరీ హై ఉన్నాయి ప్రస్తుతానికి చూసుకుంటే. అయితే థర్డ్ ప్లేస్లో ఎవరు ఉన్నారంటే శివాజీ ఎక్కువ కనిపిస్తున్నాడు. శివాజీ కూడా ఒక ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ వరకు వస్తుంది, ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది మ్యాక్సిమం. ఇక్కడ శివాజీ అయితే మరి థర్డ్ ప్లేస్తో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే శివాజీకి ఏంటి, నేను ఈవినింగ్ కూడా ఒక వీడియోలో చెప్పా, ఎక్కువగా కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సంబంధించిన వెబ్సైట్స్లు అంటే ఏవి సార్ కొద్దిగా రివీల్ చేయండి నా పేర్లు కూడా అడిగారు, దానికోసం చెబుతున్నా. ఇప్పుడు మన సాక్షి ఉంది, సాక్షి ఆన్లైన్ వెబ్సైట్లో చూసుకుంటే శివాజీ సెకండ్ ప్లేస్లో ఒక థర్టీ పర్సెంటేజ్ ఓటింగ్తో ఉన్నాడు. అట్లాగే పల్లవి ప్రశాంత్ మాత్రం అక్కడ కూడా ఫార్టీ ప్లస్సే ఉన్నాడు. అట్లాగే అమర్దీప్ అక్కడ ట్వంటీ ఫోర్ ఉన్నాడు. అది వెబ్సైట్లో అట్లా ఉంది, మీరు చూడొచ్చు. అలాగే ఇంకోటి ఏంటి, ఇంకో వెబ్సైట్ గురించి కూడా చెప్పా, సమయం ఉంది కదా, అది కూడా నేషనల్ వైడ్ న్యూస్ కవరేజ్ అన్ని లాంగ్వేజ్లో ఉంటుంది. అందులో కూడా ఇలాంటి పోలే పెడితే అక్కడ కూడా క్లియర్గా అమర్దీప్ ఫస్ట్, ఆయనది ఇంకా పక్కా కన్ఫర్మ్ తీసేయండి, రిజర్వేషన్ కన్ఫర్మ్ అయిపోయింది ఫస్ట్ ప్లేస్కి బెర్త్. ఆయన ఫస్ట్ ప్లేస్లో ఫార్టీ ప్లస్ ఉంటే మళ్ళీ అక్కడ కూడా శివాజీ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, థర్డ్ ప్లేస్లో అమర్దీప్ ఉన్నాడు. అక్కడ కూడా ఫైవ్ టు సిక్స్ పర్సెంటేజ్ వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఉంది. కానీ ఎక్కువగా పోల్స్లో చూసుకుంటే మాత్రం యావరేజ్గా అన్నింటిలో చూసుకుంటే అమర్దీపే సెకండ్ పొజిషన్లో ఉన్నాడు, ఆయనే రన్నర్ అయ్యే ఛాన్సెస్ వెరీ హై. తర్వాత అయితే శివాజీ అయితే ఉండబోతున్నాడు, అది కూడా అర్థమైపోతూ ఉంది. ఎందుకంటే ఇన్ని పోల్స్లో యావరేజ్ మనం చెప్పుకుంటే. ఇక తర్వాత ఫోర్త్ ఫిఫ్త్ ప్లేస్లో మాత్రం ప్రిన్స్ యావరు, ప్రియాంక జైన్ చాలా టఫ్ అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక సిక్స్ కంటెస్టెంట్స్ ఉన్నా సరే అర్జున్ అయితే కంప్లీట్గా లీస్ట్లో ఉంటున్నాడు. ఈ పన్నెండు రోజుల్లో ఓటింగ్లో చూసుకుని ఎక్కడ కూడా ఆయన డామినేట్ చేశాడు, ఫిఫ్త్ ప్లేస్కి వచ్చాడు, ఫోర్త్ ప్లేస్కి వచ్చాడు అనే పరిస్థితి కనిపించలే. కంప్లీట్గా సిక్స్త్ ప్లేస్లో ఉండే ఛాన్సెస్ వెరీ హై ఉన్నాయి. కానీ వీళ్ళిద్దరు ఏంటి, Priyanka and Prince Yawar ups and downs వచ్చాయి. ఫస్ట్ ఒక టూ టూ డేస్ వరకు ప్రియాంక కంప్లీట్గా కనిపిస్తే తర్వాత ఏవి ప్లే ప్లే అయిన తర్వాత కూడా ప్రిన్స్ హవా మళ్ళీ నడుస్తుంది. అప్పుడు ఎట్టగైతే ఆయన కలిసి వచ్చిందో ఆ ఫ్యామిలీ వీక్ అప్పుడు ఏదైతే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేటప్పుడు వాళ్ళ మదర్ కోసం బాగా ఎమోషనల్ అయిపోయి సెంటిమెంట్ అవడంతో ఆడియన్స్ ఓన్ చేసుకుని ఆ రోజే వెళ్ళిపోతాడేమో అనిపించే పరిస్థితి వచ్చింది ప్రిన్స్ ఎవరికి. ఈ వారం అవుట్ డేంజర్లో ఉన్నాడు అప్పుడు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ బ్యాచ్ అంతా రావడంతో ఓట్లు ఒకరికొకరు షేర్ అవ్వకుండా ఉన్నదే ఎనిమిది తొమ్మిది శాతం ఓటింగ్ వచ్చినా సరే చాలా టఫ్ అనిపించింది. అప్పుడు ఆ వారం ఎట్లా అయితే సేవ్ అయ్యిందో ఆ ఫ్యామిలీ వీక్ వల్ల బాగా అతనికే ఎక్కువ ఉపయోగపడింది. అట్లాగే ఈ ఏవీలు టెలికాస్ట్ అయిన తర్వాత కూడా చూసుకుంటే ఇతడు ఏవి హైలైట్ అయిపోవడంతో ఈ ప్రియాంకను కూడా కొద్దిగా డామినేట్ చేసేసి ఇప్పుడు ఫోర్త్ ప్లేసా ఫిఫ్త్ ప్లేస్ అంటే వీళ్ళిద్దరిదే డైలమాలో పడింది. ఎందుకంటే ఈ పన్నెండు రోజుల్లో ఓటింగ్ చూసుకున్నా ఒకే లెక్క వచ్చారు, four percentage five percentage six percentage అని లెక్క. ఫైనల్గా మాత్రం ఎవరంటే ప్రిన్స్ అయినా ఉండొచ్చు ఫోర్త్ ప్లేస్లో, ప్రియాంక అయినా ఉండొచ్చు అనే పరిస్థితి కనిపిస్తుంది తప్ప, ఎందుకంటే కొన్ని కొన్ని వెబ్సైట్స్లో కూడా ప్రిన్స్ ఎవరైతే నడుస్తూ ఉంది, కొద్దిగా లీడ్లో కనిపిస్తున్నాడు. కొన్ని కొన్ని చోట్ల మాత్రం ప్రియాంక లీడ్లో ఉంది. ఎందుకంటే శోభ వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఓట్లు కానీ ఇవి కూడా కొంత షేర్ అవుతున్నాయి, ఆ వన్ ఆర్ టూ పర్సెంటేజ్ అనేది షేర్ అవుతున్నాయి. ఇతనికి ఏంటి ప్రిన్స్ ఎవరికి సంబంధించి తన friends Amar friends Shivaji and ఇంకొక ఆయన ఎవరు పల్లవి ప్రశాంత్, వీళ్ళిద్దరు కూడా ఉండడం వల్ల అట్లా అయితే నడుస్తుంది. సో మొత్తానికి సీజన్ సెవెన్కి సంబంధించి ఖచ్చితంగా ఒక పెద్ద ఎత్తున ఓటింగ్ కూడా జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు సీజన్ ఫోర్ సీజన్ టూలో ఇంత పెద్ద హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఆడియన్స్ నుంచి వచ్చినట్లుగానే ఇక్కడ కూడా అంతే పెద్ద ఎత్తున జరుగుతుంది. అన్అఫిషియల్ పోలీసులు కూడా లక్షల్లో మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షల వరకు ఓట్లు వేస్తూ ఉన్నారు. అలాగే ఇన్స్టాలో కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది, వెబ్సైట్స్లో కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా క్యూరియాసిటీ నెలకొంది, ఎవరు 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 అవుతారు అనేది సస్పెన్షన్ నెలకొనడంతో అందరూ ప్రెస్టేజియస్గా తీసుకుని కూడా ఓట్లు అయితే ఎక్కువ వేస్తారు. అయితే నెక్స్ట్ వన్ ఏంటి, అర్జున్ ఆ టికెట్ టు ఫైనల్ గెలుచుకోవడంతో ఆయనకు బాగా ప్లస్ పాయింట్ అయిందో, అందుకే టాప్ సిక్స్ కంటెస్టెంట్గా కూడా ఉన్నాడు. అదే ప్లేస్ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంతకంటే డామినేట్ చేసి మళ్ళీ ఫోర్త్ ఫిఫ్త్ అయితే వచ్చే ఛాన్సెస్ కూడా లేదు. మొత్తానికి వైల్డ్ కార్డుగా వచ్చి ఆయన కూడా గ్రేట్ జర్నీ అని చెప్పొచ్చు, బెస్ట్ జర్నీ. ఎందుకంటే కష్టే ఫలి, కష్టాన్ని నమ్ముకున్నాడు, ఆడియన్స్ కూడా అయ్యో ఈయన ఉండాలి అని లేక ఓట్లు కూడా వేయడంతో మొత్తానికి ఎట్లయితే టాప్ సిక్స్లో ఉండబోతున్నాడు. ఇక సరే మీరు ఒక హైలైట్ పాయింట్ ఒకటి చెప్పబోతాను ఇక్కడ.
గత సీజన్లకి ఈ సీజన్కి కంపేర్ చేసుకుంటే ఓటింగ్ అన్అఫీషియల్ పోల్స్లో ఎక్కువ పోల్స్లో జరిగింది ఏంటి, రేవంత్ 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 అనే కనపడింది. కానీ ఒక సైట్లో నేను తర్వాత గమనించిన తర్వాత ఒక ఒక యూట్యూబ్ పోల్లో సంబంధించి చూసుకుంటే ఎక్కువ శ్రీహానికి అయితే ఒక మూడున్నర లక్షల వరకు జరిగిన ఓటింగ్లో ఆయన కంప్లీట్గా డామినేటింగ్ కనిపించాడు. ఫైనల్గా మనకి గ్రాండ్ ఫైనల్ రోజు హోస్ట్ కూడా రివీల్ చేసేటప్పుడు ఓట్ల పరంగా నువ్వే ఉన్నావని చెప్పిన తర్వాత షాక్ అయ్యాం అందరం. కానీ చూస్తే ఇప్పుడు ఎక్కడైనా లేడా అని మళ్ళీ రీసెర్చ్ చేసి స్టడీ చేసి ఎందుకు ఎట్లా వచ్చింది ఏంటని చూస్తే ఒక దగ్గర మాత్రం ఆ మూడున్నర లక్షల దగ్గర ఆయన హవా ఆయన లీడ్లో ఉంటే మిగతా అన్ని చోట్ల రేవంత్ అయితే ఉన్నాడు. అప్పుడు ఆ సీజన్ అట్లా జరిగింది. ఫైనల్ రిజల్ట్ కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే మీరు గమనించాల్సింది చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఒక యాభై వేలు దగ్గర నుంచి ఐదు లక్షలు జరుగుతున్న పోలింగ్ దగ్గర కూడా ఒకటే సౌండ్, ప్రశాంత్ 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 పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అని కామెంట్ సెక్షన్లో కానీ ఓటింగ్లో కానీ మోత మోగిపోతుంది ఈ సౌండ్. సో ఈసారి రికార్డ్ క్రియేట్ చేయడం ఖాయం, నో డౌట్ అనేది అనిపిస్తుంది. ఎందుకంటే కనీసం యాభై వేలు కాదండి, ఒక ఇరవై వేలు జరుగుతున్న దగ్గర నుంచి కూడా ఇరవై వేల నుంచి లక్ష, లక్ష యాభై, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల వరకు ఎక్కడ చూసినా అదే, ఇంకా డౌటే లేదు. అది కూడా ఎట్లా ఫార్టీ పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా జరుగుతుంది. సో ఆ రకంగా ఈ రైతు బిడ్డ అయితే జనానికి బాగా నచ్చాడని ఆయన ఓన్ చేసుకున్నాను కూడా అర్థమవుతుంది. ఆయనకి ఈసారి ట్రోఫీ ఇవ్వాలని పక్కాగా ఫిక్స్ అయిపోయారు. ఇందులో మాత్రం క్లారిటీ లేదు. కాకపోతే డౌట్ అంతా ఏంటి, రన్నర్ ఎవరు అనేది ఇప్పుడు కొద్దిగా కాస్త కోస్తా నా అంచనా ప్రకారం ఎక్కువగా అమర్దీప్ కనిపిస్తూ ఉన్నాడు. కానీ శివాజీ కూడా కొన్ని వెబ్సైట్స్లో కంప్లీట్గా లీడ్లో ఉన్నాడు కదా, ఒక సెవెన్ సిక్స్ పర్సెంటేజ్ డామినేషన్లో ఉన్నాడు కనుక వాళ్ళు వాళ్ళిద్దరి పొజిషన్ గురించి కాస్త కోస్త డౌట్ క్యూరియాసిటీ క్యూరియాసిటీ ఉండేది తప్ప విన్నర్ విషయంలో మాత్రం మరొకసారి రికార్డ్ అయితే క్రియేట్ చేయబోతున్నాడు ఇతను వచ్చేసి పల్లవి ప్రశాంత్ అనేది మాత్రం అర్థమవుతుంది. అందులో ఎలాంటి డౌట్ కూడా లేదు. ఎందుకంటే అన్ని వర్గాలు మెయిన్ పల్లి ప్రజలు అందరూ మిస్డ్ కాల్స్ కూడా ఓట్లు దంచి కొడతా ఉన్నారు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది అయ్యో డైవర్ట్ చేసేస్తున్నారు కదా, ఫార్వర్డ్ చేసేస్తున్నారు కదా, కాల్స్ కలవట్లేదంటే ఈ పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతుంది కనుక మిస్డ్ కాల్స్ ఎక్కువగా వేస్తూ ఉన్నారు కనుక లైన్ అయితే కలవట్లేదు. అందువల్ల ఎంగేజ్ వస్తుంది, బిజీ వస్తుంది, ఫార్వర్డ్ వస్తుంది, దానివల్ల ఏదో అన్యాయం జరిగిపోతుంది కదా, డైవర్ట్ అయిపోతుంది, అదంతా అపోహ. పెద్ద ఎత్తున ఓట్లు వేయడం వల్ల ఆ పరిస్థితి వస్తుంది. ఇంకా హాట్స్టార్లో కూడా ఇక్కడ వేసిన వాళ్ళు మరి యూట్యూబ్లో వేస్తున్నారు, సోషల్ మీడియాలో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఇన్నింట్లో వేసిన వాళ్ళు ఈ మిస్డ్ కాల్స్ ఇచ్చిన వాళ్ళు హాట్స్టార్ వదిలేస్తారని ఎట్లా అనుకుంటాం. అది కూడా ఖచ్చితంగా ఎంత పెద్ద ఎత్తున కాకపోయినా ఎంతో కొంత వేస్తారు. ఆయన డామినేటింగ్ అయితే షూర్ కనిపిస్తూ ఉంది, కప్ అయితే ఎత్తుకుపోతాడని కన్ఫర్మ్ అని కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియో కూడా పబ్లిష్ చేస్తా, చాలా అప్డేట్స్ ఉంటాయి. ఈ రెండు రోజులు ఎలా జరగబోతుంది, ఎన్ని ట్విస్టులు ఉండబోతున్న ప్రైజ్ మనీకి సంబంధించి కూడా చాలా హైలైట్స్ అన్ని కనుక మరొక వీడియోలో పబ్లిష్ చేస్తా. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.